నమస్తే, MTV telugu digital media. ప్రస్తుతం ఏపీలో మరి అభ్యర్థులు నామినేషన్ ప్రక్రియ పూర్తి చేశారు, అన్ని పార్టీల అభ్యర్థులు. మరి ఈరోజు పిఠాపురం రాష్ట్రంలోనే సంచలనం కలగబోతున్న పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గానికి అభ్యర్థిగా జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు నామినేషన్ దాఖలు చేశారు. వేల సంఖ్యలో పిఠాపురం పట్టణం మొత్తం ఒక్క ఖాళీ స్థలం లేకుండా కిక్కిరిసిన జనం మధ్య భారీ ఊరేగింపుగా పవన్ కళ్యాణ్ గారు నామినేషన్ దాఖలు చేశారు. మరి ఈ నామినేషన్ ప్రక్రియకి తరలి వచ్చిన ఆ జన సందోహాన్ని చూసి జన సైనికుల్లో పట్టలేనంత ఆనందం, సంబరాల్లో మునిగిపోయారు. అప్పుడే పిఠాపురం నియోజకవర్గం మీద బెట్టింగ్లు స్టార్ట్ అయ్యాయి. యాభై వేల మెజారిటీతో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు గెలవబోతున్నారని చెప్పి జన సైనికులు అప్పుడే బెట్టింగ్లకి కాయరాజ కాయ అంటున్నారు. మరి ఇవాళ నిజంగానే ఒక వేల సంఖ్యలో మరి పిఠాపురం నియోజకవర్గం ఇప్పటివరకు వర్మ గారు కానీ గతంలో పోటీ చేసిన అభ్యర్థులు ఎవరికి కూడా అంత భారీగా నామినేషన్కి అంత ప్రజలు వచ్చి ఉండరు. మరి వాళ్ళ పిఠాపురంలో అంతమంది జనం మరి ఉబ్బి తబ్బిబ్బోయేంత ఆనందాన్ని కలిగించిందంట పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి. పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసిన దగ్గర నుండి చెప్తున్నారు, ఒక్క అవకాశం, ఒక్కసారి ఓ ప్లీజ్ అంటూ ఒకసారి రిక్వెస్ట్ కూడా చేస్తూ ఓట్లు వేయండి, గెలిపించండి, ఈ అవకాశం ఇవ్వండి అని చెప్పి మరీ రిక్వెస్ట్ చేసుకునే అంత పరిస్థితి ప్రసంగాల్లోనే చెప్పారు పవన్ కళ్యాణ్ గారు. మరి ఇవాళ పవన్ కళ్యాణ్ గారు నామినేషన్ నిజంగానే అక్కడ వచ్చిన వేల సంఖ్యలో వచ్చిన ప్రజలు మరి ఓట్లేస్తే ఖచ్చితంగా జన సైనికులు జన సైనికులు భావిస్తున్నట్టు యాభై వేల మెజార్టీ ఖచ్చితంగా రావచ్చు. కానీ మరి నామినేషన్కి వచ్చిన జనం అందరూ ఓట్లేస్తారా? ఏ రకంగా జనం వస్తారు? ఓటర్లు ఓటేసేటప్పుడు మాత్రం ఓటర్ మనోభావాలు ఏంటో ఆ రోజే తేటతెల్లం అవుతుంది. కానీ నామినేషన్లు అప్పుడు మాత్రం మరి ఏ విధంగా జనం అభిమానులుగా కొంతమంది వస్తారు, పార్టీ కేడర్ వస్తారు, శ్రేయభిలాషులు వస్తారు. కానీ నిన్న వేల సంఖ్యలో వచ్చారంటే మరి అది నిజంగా పవన్ కళ్యాణ్ గారి గత వారం పది రోజులకు చేసిన ప్రసంగాలకి ఆకర్షితులై ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారిని గెలిపిద్దామని చెప్పి ఆలోచన పిఠాపురంలో ఏమన్నా పుట్టిందా? మరి అలాంటి ఆలోచన వస్తేనే ఈవేళ వేల సంఖ్యలో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి నామినేషన్ తరలి వచ్చారంటే ఖచ్చితంగా జన సైనికులు మాత్రం ఎక్కడ కూడా తట్టుకోలేనంత ఆనందంతో కొట్టుమిట్టాడుతున్నారు. మరి ఏదేమైనా పవన్ కళ్యాణ్ గారు నామినేషన్ ప్రక్రియ వేళ రాష్ట్రంలో అటు చంద్రబాబు గారు ప్రతి సంవత్సరం వారి కుటుంబ సభ్యులు నామినేషన్ దాఖలు చేస్తారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు వారి కుటుంబ సభ్యులు వెళ్ళి పులివెందులో నామినేషన్ దాఖలు చేస్తారు. మరి పార్టీ అధ్యక్షుడిగా పవన్ కళ్యాణ్ గారు మాత్రమే ఈరోజు పిఠాపురంలో నామినేషన్ దాఖలు చేశారు. మరి బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలుగా పురంధేశ్వరి గారు రాజమండ్రిలో నామినేషన్ దాఖలు చేశారు. ఈ నేపథ్యంలో పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారి యొక్క నామినేషన్కి వేలాదిగా తరలివచ్చిన జన సందోహంతో కిక్కిరిసిపోయిన రోడ్లలో మరి అందరికీ వారి యొక్క ఆనందాన్ని పంచుకుంటూ పవన్ కళ్యాణ్ గారు కూడా ఎంతో జోష్లో మునిగిపోయారు. ఇంతమంది ఇంత అభిమానులు ఉన్నారా జనసేనకి, ఖచ్చితంగా ఆయన కూడా ఒక దశలో ఖచ్చితంగా గెలుపు పవన్ కళ్యాణ్ గారిది అని చెప్పి ఆనందంలో ఉన్నారని వారి శ్రేయభిలాషులు చెప్తున్నారు. ఏదేమైనా మే పదమూడున ఎవరు ఓటమి, ఎవరు గెలుపు, ప్రజలు ఎవరికి పట్టం కట్టబోతున్నారనేది మే పదమూడున జాతకాలు తెలుస్తాయి. ఇప్పటికైతే నామినేషన్ ప్రక్రియలో పవన్ కళ్యాణ్ గారికి వచ్చిన జనం మరి దాదాపుగా ఇంకెవరికి ఎమ్మెల్యే అభ్యర్థులకి ఎవరికి రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినట్లేవు. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు నామినేషన్కి వేల సంఖ్యలో వచ్చిన జనం తీరు చూస్తే పవన్ కళ్యాణ్ గారే ఖచ్చితంగా గెలుపు ఖాయమన్నట్టుగానే ప్రచారం జరుగుతుంది. మరి ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.